Hi my dear viewers, 8th క్లాస్లోనే పౌరశాస్త్రం సివిక్స్ రాజకీయ శాస్త్రం సెకండ్ లెసన్ లౌకికతత్వం అవగాహన. లౌకికతత్వ అవగాహన మిమ్మల్ని మీరు అమెరికాలో ఉంటున్న హిందువుగాను ముస్లింగాను భావిస్తూ అక్కడ క్రైస్తవ మతత్వ ధోరణి బలంగా ఉందని ఊహించుకోండి. మీరు అమెరికా పౌరులైనప్పటికీ మీ ఇల్లు అద్దెకి ఇవ్వడానికి ఎన్నడూ సిద్ధంగా లేరు. అప్పుడు మీరు ఎలా అనిపిస్తుంది? అప్పుడు మీరు బాధపడకు దీనికి విశేషణ గురించి ఫిర్యాదు చేస్తే మిమ్మల్ని భారతదేశం వెళ్ళిపోమని అనుకోవాలి. అప్పుడు మీకోసం రెండు రూపాయల్లో ఉంటుంది. రెండు రూపాల్లో ఉంటుందన్నమాట. ఒకటి హిందువు ముస్లిం అధికంగా ఉన్న చోట మీకు అదే జరిగి ఇక్కడ చాలా పెద్ద పాఠం ఉంది. ఓకే, మత ప్రాతిపదిక విచక్షణ చూపడం, వేధించడం, అసామాజిక కార్యక్రమాల్లో పాల్గొనకుండా అంశం పెంచడం వంటి వాటికి సంబంధించిన చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. జర్మనీ హిట్లర్ లక్షలాది మంది యూదులను వేధించడం, చంపడం మీద చదివే ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా యూదు దేశమైన ఇజ్రాయెల్ తమ దేశంలో ముస్లిం క్రైస్తవ మతాల అల్పసంఖ్యాక వారికి ఎన్నో వేధింపులకు గురి చేస్తుంది. సౌదీ అరేబియాలో ముస్లిమేతర దేవాలయాలు, చర్చిలను నిర్మించుకోవడానికి అనుమతించరు. వారు తమ ప్రార్థనల కోసం బహిరంగ ప్రదేశాల్లో సమావేశం కావడానికి వీల్లేదు. పైన పేర్కొన్న ఉదాహరణలో ఒక మతం వర్గానికి చెందిన వారు ప్రజలు మరొక మత వర్గ ప్రజల పట్ల విచక్షణ చూపుతున్నారు, వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం ఇతర మతాల వారికి తావు లేకుండా సమాజానికి సంబంధించిన అధికార గుర్తింపు ఇచ్చి ఇటువంటి విషయాల్లో అవకాశం ఎక్కువ తమ ఉన్నతులకు సంబంధించి కావాలనుకుంటున్న ప్రాథమిక చేసిన విశేషం చూపించారు. లౌకికవాదం అంటే ఏమిటప్ప? గత అధ్యయనం మీరు చేసిన రాజ్యాధికారి నుండి అధిక సంఖ్యాక నియంతృత్వం పోకడల నుండి భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు మనల్ని ఎలా కాపాడతాయో చదివారు. తమ మత నమ్మకాలను, విశ్వాసాలను అనుగుణంగా జీవించడానికి వ్యక్తుల భారత రాజ్యాంగం స్వేచ్ఛను ఇస్తుంది. అందుకే మత స్వేచ్ఛ అన్న భావన అనుగుణంగా భారతదేశంలో ప్రజలు తమ యొక్క అధికారాలను ప్రభుత్వం మీదకి తీయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం నుండి మతాన్ని వేరు చేయడం వలన ఎందుకు ముఖ్యం? పైన పేర్కొన్న ప్రభుత్వ అధికారం వలన మతాన్ని వేరొక చోటికి అల్పసంఖ్యాక దేశ ప్రజలు ముఖ్యం. ప్రపంచంలో దాదాపు అనేక దేశాలు ఒకటి కంటే ఎక్కువ మతాలను చెందిన ప్రజలు నివసిస్తున్నారు. ఈ మతం ఏదో ఒక మతము ఒక అధిక సంఖ్యాక వర్గాలైన అధిక సంఖ్యలో ఉన్న మతస్థులైన ఇక్కడ వ్యక్తులు మతాన్ని త్యజించడానికి, వేరొక మతాన్ని స్వీకరించడానికి, మతం బోధనను భిన్నమైన రీతిలో నివారించడానికి అధిక సంఖ్యకు సంబంధించిన అధిక ప్రాచీన ప్రభుత్వ అధికారం నుంచి మతాన్ని వేరు చేయగలను. వేరొక దీన్ని అర్థం చేసుకోవడానికి అంటరానితనం విధానాన్ని పరిశీలిస్తూ హిందూ ధర్మంలోని అంటరానితనం ఇవాళ నచ్చకపోవచ్చు. దీన్ని సంస్కరించడానికి నీవు భావిస్తున్నప్పుడు రాజ్యాధికారం అందుకు మద్దతు ఇవ్వాలని హిందూ ఆదరణ నుండి నువ్వు ఈ సంస్కరణ సులభంగా చేయగలవా? నీవు రాజ్యాధికారం సంబంధించి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. హిందువులు ఒక స్పష్టమైన వైఖరి ఉంటేనే దీనిని మార్చే స్వేచ్ఛ నీకు లేదని గుర్తించవచ్చును. అంటే లౌకికతత్వం అంటే ఏంటి? మతంతోనూ కుల మతాల వర్గాలు వర్ణవచ్చు అంటే వాటితో సంబంధం లేకుండా అంతా కలిసి ఉండడమే లౌకికతత్వం. అంతా కలిసి ఉండడమే లౌకికతత్వము. ప్రభుత్వం నుండి మతాన్ని వేరు చేయడం ఎందుకు ముఖ్యము? ఎందుకంటే వాళ్ళు ఈ ప్రభుత్వం నుండి మతాన్ని, ఈ మతం వలన మతాన్ని తీసుకుని నెగ్లిజెన్స్ అంటే ఏమి సాధించలేమని తెలుసుకోవాలి. భారతదేశంలో లౌకిక విధానం అంటే ఏమిటి? భారతదేశంలో లౌకిక రాజ్యం ఉండాలని భారత రాజ్యాంగం ఈ కింద ఉద్దేశాలను లౌకిక రాజ్యం మాత్రమే సాధించాలని భారత రాజ్యాంగం అందిస్తుంది. ఒక మతవర్గం మరొక మతవర్గంపై అధిక ప్రభుత్వం చలాయించడం. ఒక మతంలోని కొంతమంది సభ్యులు అనేక మంది మతంలోని మరికొంతమంది సంబంధించి ప్రభుత్వం ఒక మతాన్ని వ్యక్తులపై బలవంతంగా రుద్దరు. వ్యక్తుల యొక్క మతం స్వేచ్ఛ అవసరం అన్నమాట. పైన పేర్కొన్న ఆధిపత్యాల నియమాలు అంటే భారతదేశానికి వివిధ విధానాల అనుభవిస్తూ అధిక మతానికి సూచికగా ఉంటుంది అన్నమాట. భారత రాజ్యాంగం వచ్చేసి ఒక మత భారతదేశంలో న్యాయస్థానం, పోలీస్ స్టేషన్, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యకలాపాలు వంటి ప్రభుత్వ స్థలాలను ఎక్కువ మతం ఫోటోను ప్రదర్శించకూడదు. ఏ మతాన్ని కూడా ప్రోత్సహించకూడదు. అంటే ఏ మతాన్ని ప్రోత్సహించకూడదు, అదేవిధంగా ఏ మతాన్ని కూడా మనము చిహ్నాలు కూడా ప్రదర్శించకూడదు అనమాట. ఈ విధంగా లౌకికతత్వం గురించి ఇక్కడ చక్కగా ఇవ్వడం జరిగింది ఈ లెసన్లో, 8th క్లాస్లో. ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ హై స్కూల్ అంటే పిల్లలు కులమత లింగ వర్ణ హింసలు లేకుండా అందరూ కలిసి సమానంగా చదువుకోవడమే దీనికి సంబంధించింది అనమాట. అంటే పై కథాంశం ప్రకారం పాఠశాల మతపరమైన పండుగలు జరుపుకోవడానికి మతాలను సమానంగా గౌరవించి అనేక ప్రభుత్వాలు వ్యవహరించడం తమ యొక్క ఉదయ ప్రార్థన సమయంలో సంప్రదాయంలో వంశపారపర్య ప్రాణాలతో చేపట్టకూడదని ఈ నియమం ప్రైవేట్ పాఠశాలలకు వర్తించదు. జోక్యం చేసుకునే విధానాన్ని అనుసరించడం ద్వారా ఆధిపత్యాన్ని నివారించిన అధిక భారత లౌకికవాదం అనుసరించే రెండు పద్ధతులు కూడా ఉన్నాయి. మతాల భావాలను గౌరవించడానికి, మతం అధికారంలో జోక్యం చేసుకోవడానికి ఉండడానికి కొన్ని మతాలకు భారత ప్రభుత్వం కొన్ని మినహాయింపులు ఇస్తూ ఉంటుంది అన్నమాట. మతానికి సంబంధించిన అన్ని రకాలైన ఆధిపత్యాలను కావాలంటే భావన అది సంబంధించింది. పై కథ చిత్ర ప్రకారం నీకు సిక్కు యువకుడైన పరంజిత్ హెల్మెట్ ధరించిన అవసరం లేదు. సిక్కు మతాచారం ప్రకారం తలపాగా ధరించడం తప్పనిసరి. అది గుర్తించిన భారత ప్రభుత్వం కూడా మతాచారాల్లో జోక్యం చేసుకొని తలపాగా ధరించే సిక్కులకు మినహాయింపు జరిగిందనమాట. మినహాయింపు ఇవ్వడము జరిగింది. ఇక్కడ తక్కువ కులాలను భావించే వారిపైన ఈ విధమైన వెనక్కితీత వివక్షతను సంబంధించిన నివారించడానికి భారత రాజ్యాంగం అంటరానితనాన్ని నిషేధించింది. ఈ సందర్భంలో భారతదేశ పౌరులను తక్కువ కులాలుగా భావించబడే వివక్షతకు వెలికితీతకు లోను కాకుండా వారి ప్రాథమిక హక్కులను కాపాడడానికి ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. అలాగే సమాన వారసత్వ హక్కులను గౌరవించే చట్టాలు కూడా కొన్ని సమూహాల వ్యక్తిగత చట్టాలు కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం జోక్యం మతపరమైన రూపాల్లో ఉంటుంది. మత తమ సొంత పాఠశాలకు సంబంధించి సంబంధించి హక్కులను భారత రాజ్యాంగం కల్పిస్తుంది. వారి ఆర్థిక పద్ధతి కూడా ఇక్కడ ప్రజాస్వామిక దేశాలతో పోలిస్తే భారత లౌకిక రాజ్యాంగం ఏ విధమైన భిన్నమైంది? ప్రజాస్వామిక లౌకిక రాజ్యానికి సంబంధించి పొందుపరిచిన లౌకికవాద లక్షణం ఒకటి గౌరవించడం, మత స్వేచ్ఛను విశ్లేషించడం అనేది అంశాలపై శాసనసభ చట్టాలను చేయడాన్ని మొదట్లో రాజ్యాంగం ఇక్కడ ఇతర ప్రజాస్వామ్య లౌకిక దేశాలైన పొందుపరిచిన లౌకికవాదం లక్షణాలు వంటి పైన పేర్కొన్న కూడా ఉదాహరణకు మత ఏర్పాటు గౌరవించడం, మత స్వేచ్ఛను సంబంధించిన అనేక అంశాలు ప్రశంసించడం చేయడం మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా అమెరికా రాజ్యాంగం నిషేధించింది. అక్కడ స్థానం అంటే శాసనసభ ఏ మతాన్ని కూడా మతంగా పరిగణించడమాట. ఈ విధంగా విస్తృత పరిధికి సంబంధించిన United State of the America లౌకికవాదం భారత రాజ్యాంగం లౌకికవాదానికి సంబంధించిన సమాజం ఉంది. ఇక్కడ ఏంటంటే అంటరానితనాన్ని నిషేధించడానికి భారత రాజ్యాంగం హిందూ మత విధానంలో ఎన్నో జోక్యాలు చేసుకోవడం వారు చదవచ్చు, మనం చదివి ఉంటాము. భారత లౌకిక రాజ్యాంగంలో రాజ్యాంగం ఖచ్చితంగా మతం నుండి వేరు చేయబడినప్పటికీ మత సంబంధించిన విషయాల్లో కూడా దూరాన్ని కొనసాగిస్తున్న వీరి అర్థశాస్త్రం ఏదైనా మతపర సమస్యలకు సంబంధించి లౌకికవాదం సూత్రానికి సంబంధించి అనుగుణంగా ఉండడము నిర్ధారించగలమాట. భారత లౌకిక రాజ్యాంగం అంటే ఏంటి? ఇది మతపరమైన లౌకికవాదము ఈ లౌకిక సూత్రంపై ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా హక్కులు భారత రాజ్యాంగం హామీ ఇస్తుందన్నమాట. అయితే భారతీయ సమాజంలో హక్కుల ఉల్లంఘన లేదని చెప్పలేము. నిజానికి అలాంటి ఉల్లంఘన అంటే మతపరమైన ఆధిపత్యాన్ని నిరోధించడానికి అనేక మార్గాలు పనిచేస్తుంది. ఈ లౌకిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. భారత హక్కుల హామీ ఇస్తుంది. అయితే భారతీయ సమాజంలో కూడా ఈ హక్కులకు ఉల్లంఘన లేదని చెప్పవచ్చు. నిజానికి అద్భుతమైన భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం అనే మతపరమైన సంబంధం ఉన్నది. ఇది సో ఇలా మన భారత రాజ్యాంగంలో లౌకికవాదం అంటే ఏంటి, లౌకిక తత్వం అంటే ఏంటి, లౌకికవాదము. దీనికి లౌకికవాదం గురించి మనం ఈ లెసన్ తెలుసుకున్నాము. Hi my dear viewers, text book బాగా చదవాలి. టెక్స్ట్ బుక్ చదివినప్పుడు మనము డిఎస్సి ఖచ్చితంగా మార్కులు సాధించి ప్రభుత్వ ఉద్యోగం కొలువు సాధించడానికి వీలు.